ప్రైజ్ లార్డ్ అందరికీ. ప్రవీణ్ పగడాల గారు పచ్చి తాగుబోతు. అతను తాగి డ్రైవింగ్ చేయడం ద్వారానే యాక్సిడెంట్ జరిగింది, తాగడం ద్వారానే ఆయన లివర్ పాడైంది అని ఓ మంచి బలమైన ఆధారాలతో పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది. దాన్ని బట్టి క్రైస్తవ సమాజము ఎందరో గుండెలు అవిసిపోయి ఆ చేదు నిజాన్ని జీర్ణించుకోలేక నానా విధాలుగా అలసిపోతున్నారు, ఆలోచిస్తున్నారు. కానీ ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. ప్రవీణ్ బ్రదర్ గారు ఇప్పుడు చనిపోలేదు. ప్రవీణ్ బ్రదర్ గారు ఆయన రక్షణ తీసుకున్నప్పుడే చనిపోయాడు. ఆయన శరీరంలో యేసు ఉన్నాడు, ఆయనలో యేసు నివసిస్తున్నాడు. యేసు మాటలు బోధించాడు, యేసు మార్గమును చూపించాడు, హతసాక్షిగా మార్చబడ్డాడు. కాబట్టి హతసాక్షిగా మార్చబడ్డ అతనికి కోట్లాది ప్రజలను దేవుడి వైపు త్రిప్పుటకు చనిపోయిన వారి ఎముకలలో ఉన్న అభిషేకము, ప్రవక్తల ఎముకలలో ఉన్న అభిషేకము కూడా అప్పుడు వ్యక్తిని లేపిన రీతిగా ఇప్పుడు కూడా అదే రీతిగా చనిపోయిన ప్రవీణ్ గారి ఆ మరణము ద్వారా అతని సువార్త చనిపోయినను బ్రతికింది. అతను చెప్పిన సువార్త చనిపోయినను వేల మందిని దేవుని వైపు త్రిప్పుటకు ఒక ఆధారమైంది. ఎందుకో తెలుసా? దేవుడు వాక్యం సెలవిస్తుంది ఏమని? ఇటువంటి వాటికి మనం భయపడకూడదు. వారు ఒక రిపోర్టుతోనే క్రైస్తవ సమాజంను చంపాలనుకున్నారు. కానీ ఒక్క రిపోర్టుతో తన ఆత్మ గౌరవాన్ని దెబ్బతీశారేమో కానీ ఒక్క రిపోర్టుతో క్రైస్తవ సమాజము వేల కోట్ల రేట్లు ఉద్రేకముతో, ఎలా అంటే బలము కలిగి వేల కోట్ల రేట్లు క్రైస్తత్వము బలపడి ఉంది, ముడిపడి ఉంది. ఎందుకంటే వీటిని భయపడకూడదని ప్రభుల వారు నా హృదయంలో ఉంచిన మాట ఏమనగా యెషయా గ్రంథము 51:7 వచనంలో నీతిని అనుసరించు వారలారా అని వాక్యం సెలవిస్తుంది. ఎవరు క్రైస్తవులు? నీతిని అనుసరించుడు అనగా నీతిమంతుడైన యేసు క్రీస్తును అనుసరించడమే నీతిమంతులుగా పిలువబడ్డ మనము, తన రక్తంలో కడగబడ్డ మనము నీతిమంతులం అని ఏమంటున్నాడు? నా బోధను హృదయమందుంచుకున్న వారలారా. హల్లెలూయా. ఏమని బోధన ఉంచుకున్నాం? దేవుడి మాటలను ఉంచుకున్నాడు ప్రవీణ్ బ్రదర్. మనము కూడా దేవుని మాటలను నోట్లో ఉంచుకున్నాం, హృదయంలో ఉంచుకున్నాం. కాబట్టి ఆ మాటలు ఎప్పుడు మాట్లాడినా, ఎక్కడ మాట్లాడినా, ఎవరి కొరకు మాట్లాడినా కృపగల ఉపదేశమే బయటకు వచ్చింది. అందును బట్టి మీరు నీతిని అనుసరించారు, నా బోధన హృదయం అందించుకున్నారు. కాబట్టి మీరు ఏమి చేయాలి? మనుష్యులు పెట్టే నిందకు మీరు భయపడకుడి, వారి దూషణ మాటలకు మీరు దిగులు పడకుడని దేవుడు వాక్యం సెలవిస్తుంది. వారు నానా విధాలుగా ఎన్ని విధాలుగా రిపోర్ట్లు తయారు చేసినను, ఎన్ని విధాలుగా రిపోర్ట్లు ఉంచినను ఒక్కసారి క్రైస్తవ సమాజం మేలుకొనాలి. నిందలకు దానికి భయపడి రేపటి దినము నాడు బోధించే సువార్త ఆగిపోకూడదు. రేపటి దినము నాడు క్రైస్తత్వంలో లేవబోయే నూతన తరం, ఒక నూతన యువము బలముగా లేవాలి. ఒక్క ప్రవీణ్ చంపితే 1000 మంది పగడల ప్రవీణ్ వలె ఆత్మ పూర్ణులై ఆత్మల ప్రవక్తల ఆత్మలు కలిగి సువార్త బోధించుటకు లేవాలి. క్రైస్తవ సమాజమా, భయపడకు. ఎందుకు భయపడకూడదంటే నీ రాజు నీతిపరుడు, నీ రాజు రారాజు అయి ఉంటున్నాడు, నీ రాజు మృత్యుంజయుడు అయి ఉంటున్నాడు. ప్రవీణ్ గారు ఒక మాట చెప్పారు, ఏమని? మరణాన్ని యేసుక్రీస్తుల ప్రభుల వారు ఆలింగనము చేసుకొని దాన్ని కౌగిలించుకొని విరిచివేశాడు అని అన్నాడు కదా. కాబట్టి అదే రీతిగా ఉండాలి, ధైర్యం కలిగి ఉండాలి. క్రైస్తవ సమాజమా, చావుకు భయపడకు. చనిపోయినను క్రీస్తు కొరకు లాభం దక్కించుకున్నాడు ప్రవీణ్ పగడాల గారు. మనము కూడా అదేవిధంగా నేటి యువతరమా, నీ జీవితమును దేవుడికి అంకితం చేసుకో. ప్రవీణ్ పగడాల ఒక మార్గం చూపించి వెళ్ళాడు. ఈ తరము వారికి ఓ మంచి అపోస్తలుడు, ఈ తరము వారిని ఎంతో పురికొల్పిన అపోస్తలుడు. తన మరణము, తన పైన వేసిన నింద కేవలం ఒక చిత్తుకాయతో సమానము. పరలోక రాజ్యంలో ఉంటున్నది అతని సాక్ష్యము. ఆ సాక్ష్యమును నీవు నిత్యము ఎరిగి ఉంటున్నావు, నిత్యము కనుగొని ఉంటున్నావు. క్రైస్తవ సమాజమా, నీవు రేపటి దినము నాడు బోధించే బోధ ఓ బలమైన సువార్త కావాలి, ఒక సత్యము కావాలి. ఎలా సత్యాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా సత్యాన్ని ప్రకటించాలి, సత్యాన్ని ప్రజల హృదయాలలో ఎలా నాటాలి అని ప్రయాసపడాలి. ఇక నుంచి క్రైస్తత్వం ఐక్యతతో బ్రతకాలి, ఐక్యత కలిగి జీవించాలి. క్రైస్తవ సమాజం అంటేనే ప్రజలు ప్రేమ కలిగిన వారు. అతని మరణము ద్వారా ఇంతటి బలమైన కార్యాలు జరుగుతున్నాయి అనేది ఒక క్రైస్తవ సమాజం ప్రజలకు చూపించాలి. కానీ ఎప్పుడు వెనుకంజ వేయకూడదు. వేసిన ఆ నిందను తీసి కాళ్ళ కింద వేయి. వేసిన ఆ నిందను తీసి నువ్వు కాళ్ళ కింద వేసి క్రైస్తత్వంను బ్రతికించు, క్రైస్తవ సమాజాన్ని బ్రతికించు, క్రీస్తు కొరకు బ్రతుకు. ఆ నిందను చూసి కుమిలిపోయి కుమిలిపోయి రేపటి దినం పంచాయతీ, రేపటి దినం పంచాయతీ, ఇక వద్దు, వారు ఇచ్చేది నమ్ముదామని జెస్సికా పగడాల గారు అన్నారు. ఏమని? ప్రభుత్వాన్ని నేను నమ్ముచున్నానని. ప్రభుత్వంను వారు నమ్మారు, పరలోకమును మనము నమ్ముతున్నాం. పరలోకము నుంచి వచ్చే రిపోర్టు, అతను నీతిమంతుడు, అతను సత్యమంతుడు, సత్యాన్ని బోధించాడు. క్రీస్తు కన్న కుమారుడు, క్రీస్తు గాయాల ద్వారా కన్న కుమారుడు. కాబట్టి క్రీస్తు రోషము, క్రీస్తు సత్యము, క్రీస్తు పౌరుషము ప్రవీణ్ పగడాల గారిలో ఉంది. కాబట్టి సత్యాన్ని ఎవరికి జడియకుండా తన గుండెలు విరుచుకుంటూ సత్యాన్ని బోధించాడు. క్రీస్తు రాకడ సత్యాన్ని బోధించాడు, క్రీస్తు వచ్చిన సత్యాన్ని బోధించాడు, ఎందరు ప్రజలు ఎలా బ్రతకాలనే సత్యాన్ని బోధించాడు. కాబట్టి ఆ సత్యాన్ని ముందు పెట్టుకొని ఎప్పుడైనాను క్రీస్తు కొరకు బ్రతుకుటకే ప్రయాసపడాలి. ఇప్పుడు వేసిన ఆ నిందను మనము చూసినట్లయితే ఎప్పుడు క్రైస్తవ సమాజమైన మనము మనల్ని మనము తక్కువ చూసుకుంటాం, మనల్ని మనం హీనంగా చూసుకుంటాం. కాబట్టి దేవుడు అంటున్నాడు, మనుషులు పెట్టే నిందకు భయపడకు. ఇది క్రైస్తవ సమాజానికి దేవుడిస్తున్న మాట. ఎప్పుడు భయపడకూడదు, దిగులు పడకూడదు. నీతిని అనుసరిస్తున్నాం, బోధ హృదయంలో ఉంది. అంటే క్రీస్తు మనలో ఉన్నాడు. క్రీస్తును నిందించారు వారు, మనల్ని కాదు, ప్రవీణ్ గారిని కాదు. ముఖ్యంగా ప్రవీణ్ గారిని కాదు, నిందించింది క్రీస్తును.
రిపోర్ట్ వచ్చింది క్రీస్తుది, ఆయన శరీరంలో ఉన్నది క్రీస్తు రక్తము. కాబట్టి అన్ని విషయాలలో క్రైస్తవుడు ధైర్యంగా ఉండి ముందుకు వెళ్ళవలసిందిగా నా పూర్ణ హృదయంతో అందరినీ మనవి చేస్తున్నాను. క్రైస్తవ సమాజం ఐక్యత కలిగి ఉండాలి. ఐక్యత అనగా సువార్త బోధించుటకు మాత్రమే, ప్రేమ చూపించుటకు మాత్రమే. పగలకు ప్రతీకారాలకు మనకు ఎక్కడా కూడా మన దేవుడు మనకు వాటిని రాసి ఉంచలేడు, వాటిని మన బ్రదర్ మనకు బోధించలేడు, మనము కూడా వినలేము. కాబట్టి ప్రేమను చూపుతూ మనం మన పని చేసుకుంటూ బలముగా చేసుకుంటూ సాగి వెళ్ళుటకు ప్రభు కృప మనకు తోడై నడవాలని కోరుకుందాం. ఒకటి కోరుకుందాం, మాకు ఎవరు లేరు, మాకు క్రైస్తవులకు ఎవరు లేరని చాలా మంది మాట్లాడుతున్నారు. ఎప్పుడు ఆ మాట మీరు మాట్లాడకూడదు. క్రైస్తవ సమాజానికి ఎవరున్నారో తెలుసా? పరలోకమే మనతో ఉంది, వేల కోట్ల దూతలు మనతో ఉన్నారు. జాగ్రత్త, పరలోకమే మనతో ఉంది. ఈ మాట పలకాలి మనం ఎప్పుడు. పరలోకం మనతో ఉంది అంటే క్రీస్తు మనతో ఉన్నాడు, వేల కోట్ల దూతలు మనతో ఉన్నారు, చనిపోయిన ప్రతి ప్రవక్తల ఆత్మలు మనతో ఉన్నాయంటే మనం ఎవరు? బలమైన సైన్యం, మనమే ఒక సామ్రాజ్యం, మనమే ఒక యుగము, మనమే ఒక తరము, మనమే ఒక రాజ్యాంగం అయి ఉంటున్నాం. కాబట్టి ఈ రాజు నీతిపరుడు అయి ఉంటున్నాడు, మనము కూడా నీతిమంతులను చేశాడు. కాబట్టి ఎప్పుడు భయపడకూడదు, దిగజారిపోకూడదు. క్రైస్తవుడు ఎదురుగా మరణం వస్తే దానిని ఢీకొడుతూ సువార్త బోధించేంత దమ్ము కలిగి ఉండాలి. అటువంటి వాడే నిజమైన క్రైస్తవుడు. నిందకు భయపడి కృంగిపోయేవాడు క్రైస్తవుడు కాడు. కాబట్టి ఇట్టి మాటలు దేవుడు మన ఆత్మల నిమిత్తంలో.